హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రవ్వ కేసరితో మీ ముందుకు వచ్చేసానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి చేయబోతున్నాను. ఈరోజు 6వ రోజు అమ్మవారికి రవ్వ కేసరి చేసి పెడితే అమ్మవారికి చాలా ఇష్టమండి. అయితే ఈ ప్రాసెస్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారు అంటే నేను చేసిన విధంగా మీరు కూడా చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్న కప్పుతో 4 కప్పుల వాటర్ పక్కన నేను మరిగించుకుంటున్నాను. అలాగే నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా జీడిపప్పు కొన్ని తీసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుని అవి తీసేసుకుందాం. అలాగే మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. వైట్ది ఇది, దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు. అది యాడ్ చేసుకుని ఆ నేతిలోనే ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే ఆ రవ్వ అనేది కింద అడుగట్టేస్తే నల్లగా వచ్చేస్తుంది. అందుకు కలుపుకుంటూ ఉంటే మనకి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది చూసారండి కొంచెం. అయితే ఇప్పుడు ఈ వాటర్ బబుల్స్ లాగా వచ్చినాయి కదా మరిగిపోని, ఇప్పుడు ఈ వాటర్ వేసేసుకుని కలుపుకుంటూ ఉందాము. మనకి వేడి వాటర్ వేసుకోవడం వల్ల మనకి ఆ నూక అనేది ఉండలు పట్టకుండా వస్తుందండి. ఎక్కడన్నా చిన్న చిన్నగా పట్టినా కానీ మనం కలిపేసుకోవాలి. మనం కలిపేసుకోవడం వల్ల ఇలా లూజ్గా వచ్చింది చూసారండి, ఈ థిక్నెస్లో ఉంది. ఇప్పుడు మనం 4 ఇలాచీ అయితే మెత్తగా ఇలాగ దంచుకుని ఇందులో యాడ్ చేసేద్దాం. అలాగే మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర షుగర్ అయితే తీసుకుని అందులో యాడ్ చేయాలి. మనం షుగర్ వేసిన తర్వాత కొంచెం లూజ్గా అవుతుందండి, మనం ఏం కంగారు పడవసరం లేదు. కొంచెం కలుపుకుంటూ ఉంటే మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కలర్ కోసం కొంచెం నేను ఎల్లో కలర్ వేసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేసాను. అలాగే కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసేసి వాటర్ మిలన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాము. మనకి రవ్వ కేసరి అయితే తయారైపోయిందండి. అమ్మవారికి సమర్పించేద్దాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీగా ఉందో చూసారా అండి. మీరు కూడా మీ ఇంట్లో రవ్వ కేసరి తయారు చేసి అమ్మవారికి అమ్మవారి దీవెనలు పొందండి. అయితే ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అందరికీ దసరా శుభాకాంక్షలు.